కూటమి ప్రభుత్వం అన్నదాతకు అండగా ఉంటుందని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఇటీవల అన్నదాతలకు పెట్టుబడి సహాయం కింద పది సెంట్లు పైగా ఉన్న ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయలు జమ చేసింది. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించి అందులో అన్నదాత సుఖీభవ పథకానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తామని ప్రకటించింది. అందులో భాగంగా కూటమి ప్రభుత్వం మొదటి విడత సహాయం కింద ప్రతి రైతు అకౌంట్లో ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది.
తెలుగుదేశం, తెలుగుదేశం.
దీంతో కృతజ్ఞతగా అన్నదాతలు నంద్యాల పట్టణంలో కృతజ్ఞత ర్యాలీ శనివారం నిర్వహించారు. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టారు. స్థానిక మార్కెట్ యార్డు నుంచి Srinivas centre, Sanjeev Nagar centre, municipal కార్యాలయం మీదుగా పద్మావతి నగర్ వరకు ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు. రైతులు పెద్ద సంఖ్యలో ట్రాక్టర్లతో ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తుందని తెలిపారు. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు రైతుల ఖాతాల్లో మొదటి విడతగా ఏడు వేల రూపాయలు జమ చేసినట్లు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగిందని, రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల బకాయిలు చెల్లించామని తెలిపారు. కార్యక్రమంలో నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి N M D Firoz, market yard chairman Guntupalli Haribabu, మండల కన్వీనర్ విశ్వనాథ్ రెడ్డి, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మన నంద్యాల నియోజకవర్గంలో నుంచి రైతు సోదరులందరూ ఈరోజు చాలా పెద్ద ఎత్తున ర్యాలీ తీసుకురావాలా, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ ర్యాలీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఏదైతే సూపర్ సిక్స్ ఏదైతే చెప్పిందో అవన్నీ సూపర్ హిట్ అయినాయి. ఆ దానిలో భాగంగా నేను చూశారు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఎంత వైభవంగా చేశాము. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమం మనకు మిగిలింది నంద్యాలలో ఈ కార్యక్రమం కూడా జయప్రదం చేయడం జరుగుతా ఉంది. ఈ జయప్రదం చేసిన కార్యక్రమాలు రైతులందరూ కూడా సమాయత్తమై రైతులకు ఏదైతే పంటలు తీసుకుంటారో, ఏదైతే వారికి కావాల్సిన క్రిమి సంహారక పదార్థాలు, మరి ముఖ్యంగా యూరియా కానీ, పొటాష్ కానీ, అదేవిధంగా ఇతర డిఏపి ఫర్టిలైజర్స్ ఏదైనా కానీ వారికి కావాల్సినవి కూడా ప్రభుత్వం తరఫున మనం అందజేయాల్సిన బాధ్యత, కర్తవ్యం మన అందరి మీద ఉంది. అది కూడా తప్పక నెరవేరుస్తాం, తప్పక నెరవేరుస్తుందని ఆకాంక్ష మనకు మనకుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.